ఈ ప్యాకేజ్ ప్యాకేజ్ అనే సన్నాసిన కొడుకులు ఎవరు చెప్పు చూసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి తగ్గిలిపోయాలా తవడా వాసిపోయాలా చెప్పు చెప్పు పెట్టి కొడతాం కొడకల్లారా ఒక్కొక్కడికి కమర్షియల్ గా ఉందా కొడకల్లారా ఇంకొకసారి ప్యాకేజీ గీకేజ్ అంటే తప్పు తీసుకొని పళ్ళు రాల కొడతాను కూడా కళ్ళారా ఒక్కొక్కడికి చెప్తున్నాను అరే ఎదవళ్లారా సన్నాసిల్లారా చవటల్లారా సహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది నా సహనం నా సహనం ఏరా వైసీపీ గోండాగా మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా మీ దగ్గర రౌడీలు ఉన్నారా మీ దగ్గర గుండాలు ఉన్నారా మీ దగ్గర వంట చేతి వస్తాం మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కూడా కలరా